ప్రస్తుతం మనతో పాటు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కొంతమంది నిరుద్యోగ జేఏసీ నేతలు ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, నిన్న కొంతమంది మీ నిరుద్యోగ జేఏసీ సంబంధించినటువంటి వాళ్ళంతా కూడా ప్రచారం చేస్తుంటే కాంగ్రెస్ నేతలు అడ్డుకున్నట్టు కూడా వార్త వస్తూ ఉంది. అసలు ఎందుకు ఆ ఇన్సిడెంట్ జరిగింది అనుకోవచ్చు?
ఇది గత రోజుల నుంచి మేము నిరుద్యోగ జేఏసీ నుంచి మాకు ఇచ్చిన హామీలను నిలబెట్టుకోలేక మేము నిలదీస్తూ ఉంటే ప్రజల్లో పోయి అడుగుతున్నాము, మాకు ఉద్యోగాలు రాలేదమ్మా, మీకు మీ కొడుకులు మీ ఇంట్లో వాళ్ళు ఎవరైనా ఏమైనా చదువుకున్నారా, చదువుకుంటే వాళ్ళకి ఏం జరిగింది, ఈ ప్రభుత్వం మనకు ఇచ్చిన హామీని నిలబెట్టుకోలేకపోయింది, మాకైతే ఉద్యోగాలు రాలేదు, రాత్రి పగలు మేము కష్టపడుతున్నాము, వాళ్ళు 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు, ఇప్పటి వరకు ఆ 2 లక్షల ఊసు లేదు, జాస లేదు, ఎక్కడి వరకు వచ్చింది ఏందని ఒక మంత్రి అంటాడు 30,000 ఉద్యోగాలు ఇచ్చినాము అని ఒక మంత్రి 40,000, ఒక మంత్రి 70,000, ఒక వేలు మంత్రి 2 లక్షలు నింపేసినామని అంటున్నారు. ఆ 2 లక్షలకు ఎక్కడెక్కడ జరిగిందో లెక్కతో సహా మీరు మిమ్మల్ని అడగడానికి వచ్చినామమ్మా, మేము జస్ట్ మీకు ఏం జరిగింది, ఎక్కడి వరకు వచ్చింది, ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాతకి ఎట్లా అని మీ నిరుద్యోగ జేఏసీ తరఫున తిరుగుతున్నాం. అయితే ఈ తిరుగుతున్న క్రమంలో మేము జూబ్లీహిల్స్ పరిధిలోని తిరుగుతూ ఉంటే ఎవరైతే ఇక్కడ ప్రభుత్వం నిలదీస్తున్నారని, కాంగ్రెస్ పార్టీకి ఓటేయొద్దని అంటున్నారని మా మీద దాడిలకు దిగుతున్నారు. మేము ఈ డెమోక్రసీలో మేము తిరగడానికి స్వేచ్ఛ మాకు లేదా? ఈ భారత రాజ్యాంగంలో మేము మా అంతకు మాకు మేము ఏది మాకు వచ్చిన మా హక్కులను మేము అడగడానికి వాళ్ళు ఇచ్చిన హామీలు వాళ్ళు మాతో ఓట్లు వేయించుకొని అధికారాన్ని ఇప్పుడు హస్తగతం చేసుకున్న తర్వాతకి మమ్మల్ని మొత్తం పూర్తి స్థాయిలో వదిలేసిర్రు. మళ్ళీ ఇక్కడ బై ఎలక్షన్ వచ్చే రాగానే మళ్ళీ ఇక్కడికి వచ్చి మళ్ళీ లేనిపోని హామీలు ఇచ్చి ఇంకా మాకు ఓటేయమని అడుగుతున్నారు. మరి మీరు ఏమంటారమ్మా అని మేము ప్రజల్లో పోయి అడుగుతున్నాము. దాన్ని మేము
అంటే ప్రధానంగా మీరు ప్రజల్లోకి వెళ్ళి కాంగ్రెస్ పార్టీకి మాత్రం ఓటేయద్దంటూ చెప్తూ ఉన్నారంట. ఎందుకు కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓటేయద్దు అంటున్నారు? జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఒక బీసీ నేత నిలబడితే కక్ష కట్టి మరి ఆయన ఓడగొట్టడానికి శతవిధాల చాలామంది ప్రయత్నాలు చేస్తున్నారని చెప్తున్నారు. దాంట్లో మీరు కూడా భాగమేనా?
లేదు లేదు లేదు, ఇది పచ్చి అబద్ధం. దేనికంటే దీనికి ఒక లెక్క ఉంటుంది. ఇప్పుడు మీరు చెప్పినట్టు మేము కాంగ్రెస్ పార్టీకి ఓటేయొద్దు అని అది కాదు, వాళ్ళు ఇచ్చిన మాటని నిలబెట్టుకున్నారా లేదా మిమ్మల్ని మేము అడుగుతున్నాము, మిమ్మల్ని మేము ప్రశ్నిస్తున్నామని వాళ్ళ దగ్గర పోయి మేము అడుగుతున్నాము.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్తున్నాడు కదా, ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాం, ఏకకాలంలో 70,000 ఉద్యోగాలు ఇచ్చినామని చెప్తా ఉన్నారు.
ఇది 70,000 ఉద్యోగాలు గతంలో ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్ని ఇతను వాటి నియామక పత్రాలు ఇచ్చారు. ఇంతవరకు ఫ్రెష్ నోటిఫికేషన్, కొత్త నోటిఫికేషన్ అనేది మాకు ఇంతవరకు రాలేదు. మేము అదే వేరే ప్రభుత్వం చేంజ్ అయితే మాకు ఉద్యోగ అవకాశాలు వస్తాయనే ధీమాతోనే మేము ఇప్పుడు ఇది చేసుకున్నాం. ఇప్పుడు ప్రభుత్వం ఏర్పడి 2 సంవత్సరాలు దాటిపోయింది, అయినా సరే ఒక్క నోటిఫికేషన్ వదిలేదు, జాబ్ క్యాలెండర్ ఊసే లేదు, యువ వికాసం లేదు, ఏమీ లేదు.
అంటే ప్రజల్లోకి వెళ్ళినప్పుడు ప్రజలు ఏం చెప్తా ఉన్నారు? ఎందుకంటే వాళ్ళకి సంబంధించినటువంటి బిడ్డలు కావచ్చు, పరిసర ప్రాంత ప్రజలు కావచ్చు, ఉద్యోగాలు రావట్లేదని చెప్తా ఉన్నారా, లేకపోతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మాకు న్యాయం జరుగుతుందని చెప్తున్నారు?
వాళ్ళు కూడా మోసం పోయినాము, మేము మోసం జరిగింది మాకు కూడా అని వాళ్ళు కరుడు కట్టినగా చెప్తున్నారు ప్రజల్లో. ఏంటంటే ఇప్పుడు మమ్మల్ని కూడా అడుగుతున్నారు, ఇప్పుడు మీకు ఒకవేళ నా చదువుకున్న వాళ్ళు మీ అమ్మాయికి ఉద్యోగం వచ్చిందా, ఉపాధి కలిగిందా అని అంటే, లేదు సార్, మేము కూడా నమ్మకంతోనే మీలాగానే మోసపోయినాము అని వాళ్ళు ఏకదిట్టంగా చెప్తున్నారు.
అంటే ప్రతిసారి నిరుద్యోగులు బయటకు వచ్చి నిరసన తెలియజేస్తే ఖచ్చితంగా వాళ్ళు ప్రధాన ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీ వాళ్ళని అందరినీ కూడా వెన్నుదట్టి ప్రోత్సహిస్తున్నది. ధర్నాలకు కావచ్చు, నిరసనలకు కావచ్చు, కృత్రిమంగా చేస్తూ ఉన్నారు. అవన్నీ దొంగ ధర్నాలు, దొంగ దీక్షలు చెప్తా ఉన్నారు. ఆ దాంట్లో భాగంగా మీరు కూడా వచ్చారు అనుకోవచ్చా? మరి ఎట్లా చూడొచ్చు?
లెక్కలు కనిపిస్తున్నాయి కదా సార్. ఇప్పుడు మనం ఏదైతే ఇప్పుడు వాళ్ళు చెప్పినంత మాత్రాన కాదు, then ఏంటంటే ఇప్పుడు మనం మాట్లాడినంత కాదు, ఇప్పుడు వాళ్ళు ఇచ్చిరని ఒక డైరెక్ట్ ఇప్పుడు నేను ఇప్పుడు మాట్లాడుతున్నా, బీఆర్ఎస్ వాళ్ళు ఏదో చేస్తున్నారు ఏదో ఇది అని మీరు అంటున్నారు. దట్ వాళ్ళు వచ్చి మాతోని మాట్లాడి వాస్తవమా కాదా, మేము ఇచ్చినాం కదా మీరెందుకు తిరుగుతున్నారని మాకు డైరెక్ట్గా మాట్లాడేంత కెపాసిటీ వాళ్ళకి లేకుండా పోయింది. మేము తిరుగుతుంటే వాళ్ళు భయపడుతున్నారు, ఎందుకంటే ఇచ్చిన మాట నిలబెట్టుకోలేకపోయారు కాబట్టి దాన్ని వాళ్ళు భయపడుతున్నారు మేము తిరగడానికి.
అంటే గతంలో మీరు ప్రధానంగా ప్రభుత్వం మారడానికి కృషి చేసారు.
ఎగ్జాక్ట్లీ అండి.
బస్సు చైతన్య యాత్ర కావచ్చు, వివిధ ప్రాంతాలకు వెళ్ళి చాలా రకాలుగా కూడా ప్రభుత్వాన్ని తీసుకురావడానికి కృషి చేశారు.
అవును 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 అవును
మరి జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఇప్పుడు అదే ప్రభుత్వాన్ని కూల్స్తామని తిరుగుతూ ఉన్నారు.
అవును.
సాధ్యమయ్యే పనైనా ప్రజలంతా ఆదరించే అవకాశాలు ఉంటాయి మిమ్మల్ని?
తప్పకుండా ప్రతి ఒక్క ఇంట్లో ప్రతి ఒక్క సమస్యలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కానీ ఇప్పుడు ప్రభుత్వం వచ్చిన ప్రభుత్వం తన మాటను తను ఇచ్చిన హామీలను నిలబెట్టుకోలేదు. ఏదంటే ఇప్పుడు మేము నిరుద్యోగులుగా మేము తిరుగుతున్నాము, కొంతమంది వేరే పింఛన్ లేక కొంతమంది తిరుగుతున్నారు, కొంతమంది వేరే ఇల్లులు లేక తిరుగుతున్నారు, కొంతమంది డ్రైనేజ్ సమస్య అంటున్నారు, కొంతమంది పవర్ సమస్య అంటున్నారు, కొంతమంది రేషన్ కార్డు సమస్య అంటున్నారు. వీళ్ళు ఇచ్చిన హామీలకు, దొంగ హామీలకు ఏ హామీలు నిర్వహించలేదని ప్రతి ఒక్కరు నిరసనగా ఎదురు చూస్తున్నారు. వాళ్ళ సమస్యలు మాకు చెప్తుందంటే మాకే బాధ అనిపిస్తుంది. ఈ మేమే పోయినసారి ఆ ప్రభుత్వం మారాలని అనుకున్నాము, సరే ఇప్పుడు మాత్రం అట్లా లేదు అని వాళ్ళే మాట్లాడుతున్నారు.